భర్తలపై భార్యలు చేసే ఆరోపణల విషయంలో బాంబే హైకోర్టు ఒక సంచలన తీర్పిచ్చింది. ఒక కేసులో ఒక భార్య ఒక విడాకుల కేసుకు సంబంధించి తన భర్తకి లైంగిక సామర్థ్యం లేదు అని చెప్పిందట. అయితే దాని మీద ఆ భర్త కోర్టును ఆశ్రయించారు. తనకు లైంగిక సామర్థ్యం లేదు అని చెప్పి విడాకులు కోసం వెళ్ళిన భార్య మీద తాను పరువు నష్టం దావా చేశాడు. ఎందుకంటే తన పరువుకు భంగం కలిగించేలాగా భార్య వ్యాఖ్యలు చేసింది అనేది. ఇక్కడ బాంబే హైకోర్టు ఏం చెప్పింది అంటే, భార్య తన ప్రయోజనం కోసం, అంటే అక్కడ ప్రయోజనం ఏంటి, విడాకులు పొందడం కోసం భర్త లైంగిక సామర్థ్యం లేదు అని చెప్పడం ఇది ఒక రకంగా ఆరోపణ అయి ఉండొచ్చు, ఇది మాత్రం పరువు నష్టం కిందకి రాదు అని తేల్చి చెప్పింది బాంబే హైకోర్టు. భర్త లైంగిక సామర్థ్యం లేదని విడాకుల కేసు విచారణ సందర్భంగా భార్య ఆరోపించడం పరువు నష్టం కిందకి రాదనేది బాంబే హైకోర్టు తేల్చి చెప్పింది. తన ప్రయోజనాలను కాపాడుకోవడం కోసం న్యాయ విచారణలో భాగంగా ఆమె అలాంటి ఆరోపణ చేయవచ్చు అని తెలిపింది కోర్టు ఇక్కడ. అంటే తన ప్రయోజనాలను కాపాడుకోవడానికి, భార్య తన ప్రయోజనాలను కాపాడుకోవడానికి ఆ సమయంలో భర్త మీద ఇలాంటి ఆరోపణలు చేయొచ్చట. తన మాజీ భార్య ఆమె కుటుంబ సభ్యులపై ఓ వ్యక్తి దాఖలు చేసిన పరువు నష్టం దావాన్ని కొట్టేస్తూ జస్టిస్ ఎస్ఎం మెదక్ ఈ మేరకు తీర్పిచ్చారు. అంటే భర్త లైంగిక సామర్థ్యం లేదు అని భార్య చెప్పడం అది పరువు నష్టం కింద రాదు అనేది కోర్టు తేల్చి చెప్పింది.